దాచిపెడతాడు. అది నీకే ఆయన సమయంలో నీ దగ్గరకే అది వస్తుంది. హల్లెలూయా. కానీ ఇంకొకరి కొరకు దాచిపెట్టిన ఆశీర్వాదము నాకు కావాలి అని నువ్వు ఒకవేళ గ్రాబ్ చేసుకోవాలనుకుంటే ఆ ఆశీర్వాదం నీకు ఆశీర్వాదం అవ్వదు, కానీ శాపం అవుతుంది. ఎందుకంటే అది నీ కొరకు దేవుడు ఏర్పాటు చేయలేదు కాబట్టి. అందుకే పది ఆజ్ఞలలో ఆశింపకూడదు, ఆశింపకూడదు, ఆశింపకూడదు అనే ఒక మాట మాటి మాటికి మాటి మాటికి కనబడుతుంది. అసలు ఆశ ఎప్పుడు కలుగుతుంది చెప్పాలి? అసలు మనకు ఆశ ఎప్పుడు కలుగుతుంది? చూసినప్పుడు కలుగుతుంది. కరెక్ట్. అబ్జర్వ్ చేసినప్పుడు కలు గమనించి పరికించి చూసి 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 చూస్తే ఆశ కలుగుతుంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకండి, మీ దృష్టి పైకి పెట్టండి. Think about godly things, not about earthly things. ఆత్మ సంబంధమైన వాటి గురించి ఆలోచించండి, శరీర సంబంధమైన వాటి గురించి ఆలోచించద్దు అని బైబిల్ చెప్తుంటే, ఈ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి పక్కోళ్ళ జీవితంలోకే తొంగి చూస్తూ ఉంటాం మనం, అవునా కదా? పక్కోళ్ళ బెడ్రూమ్లో ఏం జరుగుతుంది, పక్కోళ్ళ డైనింగ్ టేబుల్ దగ్గర ఏం తింటున్నారు, పక్కోళ్ళు ఏం బట్టలు కట్టుకుంటున్నారు, పక్క వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఇక్కడ మన పనుల మీద మనకి ధ్యాస ఉండదు, కానీ పక్కన వాళ్ళ మీద concentration. You are thinking more about others. వారి గురించి వీరి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు, ఎక్కువ చూస్తున్నావు, ఎక్కువగా ధ్యానం చేస్తున్నావు. దేవుని వాక్యం అందుకే మతిలోకి ఎక్కట్లేదు, మైండ్లోకి వెళ్ళట్లేదు, అంత టైం కూడా ఉండట్లేదు. ఈ రోజుల్లో ఎక్కువ మంది ఏం చెప్తున్నారండి, టైం ఉండట్లేదండి. ఎందుకు ఉండట్లేదు? వ్యర్థమైన వాటికి చాలా టైం వెళ్ళిపోతుంది. అందుకని అమూల్యమైన వాటికి నువ్వు సమయాన్ని కేటాయించుకోలేక పోతున్నావు. ఈ రోజు నుంచి ఒక తీర్మానం తీసుకోండి. ఎన్ని పనులున్న ప్రక్కన పడేసి గంట సేపు మోకాళ్ళు వేస్తానని తీర్మానం తీసుకొని గంట సేపు తర్వాత అలారం పెట్టుకోండి. హల్లెలూయా. అలారం మోగాక లేవాలన్నమాట. అప్పుడు ఎలా ఉంటుంది చెప్పమంటారా? ఐదు నిమిషాలు అవగానే గంట అయిపోయినలాగా ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా కలిగిందండి? కొంతమందికి మోకాళ్ళు వేసిన ఐదు నిమిషాలకి ఎలా ఉంటుందంటే, అమ్మ ఫైవ్ అవర్స్ ప్రేయర్ చేసేసాను అన్నంత ఫీలింగ్, ఇంకా అవ్వలేదా టైం, అయ్యో నాకు వన్ అవర్ అయిపోయినట్టు అనిపిస్తుందండి అంటే వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా ఉండదు మైండ్లో. ఇంట్లో మోకాళ్ళు వేస్తారు కానీ బయట రోడ్డు మీద ఏం కార్లు వెళ్తున్నాయి, ఏ బైకులు వెళ్తున్నాయి, టీవీలో ఇప్పుడు ఏ ప్రోగ్రామ్ వచ్చేస్తుంది, స్టవ్ మీద అసలు ఏమన్నా పెట్టానా, అసలు అనవసరమైన పనులన్నీ మోకాళ్ళు వేయడానికి, ప్రార్థన చేయడానికి మోకాళ్ళు వేసినప్పుడే గుర్తు చేస్తాడు అపవాది. ఎప్పుడైనా చేశాడా? చేస్తాడండి. అని అప్పుడు ఏం చేయాలి తెలుసా? You have to shut down. వాటిని మూసేసి, వాటిని క్లోజ్ చేసేసి, వాటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టేసి ఒక డెసిషన్ తీసుకోవాలి. నా మైండ్ దేవుని మీద తప్ప, ప్రార్థన మీద తప్ప, వాక్యం మీద తప్ప ఈ అరగంట ఈ గంట సేపు దేని మీద పెట్టను అనుకొని ఒక తీర్మానం, ఒక దీక్షలాగా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే అప్పుడు నిజంగా నువ్వు జీవితంలో విజయం సాధించినట్లు. హల్లెలూయా. పక్కన వారి మీద కేకలేసేసి అమ్మయ్య విజయం సాధించానని కాదండి, అది కాదు విజయం. ఒక గోల్డ్ మెడల్ సంపాదించి అది కాదు విజయం సాధించినట్లు. దేవుని సన్నిధిలో ఒక గంట సేపు నువ్వు మోకాళ్ళు వేసి ఏ డిస్టర్బెన్స్ లేకుండా దేవుని చూస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన స్తుతిస్తూ ఆయనతో నువ్వు మాట్లాడగలిగితే అది విశ్వాస జీవితానికి నిజమైన విజయము. మోకాళ్ళు వేసే క్రైస్తవుడు విజయాన్ని పొందిన క్రైస్తవుడు. హల్లెలూయా. దావీదు యొక్క కుమారుడైన